యేసుక్రీస్తు ప్రశస్త నామములో amana సంఘము తరపున, అలాగే నా యొక్క వ్యక్తిగత కుటుంబము తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హ్యాపీ క్రిస్మస్. దేవుని యొక్క దూత కనబడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము అని తెలియజేసినట్లుగా మనం చూస్తున్నాం. నిజముగా క్రిస్మస్ అంటే అందరికీ సంతోషమే. క్రైస్తవులైనప్పటికీ క్రైస్తవేతరులైనప్పటికీ అందరికీ సంతోషం. అయితే ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువార్త అనేది నిజమైనటువంటి సంతోషాన్ని ప్రతి మానవుడికి అనుగ్రహిస్తుందనే విషయాన్ని మనం గమనించాలి. అందుకనే దేవదూత ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువార్తమానము మీకు తెలియచేస్తున్నాడు. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. హల్లెలూయా. అది సువార్త. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని ఆపేస్తే ఎవరి పేర్లు వాళ్ళు పెట్టుకుంటారు కదా. లోకానికి రక్షకుడు యేసు ఒక్కడే. అందుకనే ఈయన ప్రభువైన క్రీస్తు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. మన యొక్క జీవితంలో ఈ మహా సంతోషకరమైనటువంటిది మనము అనుభవిస్తున్నామా, ఏదో ఆచారముగా ఈ క్రిస్మస్ను జరుపుకుంటున్నామనేది మనము గమనించవలసిన వారమైంటున్నాం. దేవుని యొక్క వాక్యం మనం చూసినట్లయితే, ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. బైబిల్ చాలా చక్కగా చెప్పిందండి. In the beginning God has created. అయితే సైంటిస్టులు ఏమంటున్నారంటే బిగ్ బ్యాంగ్ థియరీ అంటున్నారు. అదొక సిద్ధాంతం, అది అర్థమైందా? Theory should be proved. అందుకనే దానికోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఏదో ఒక పెద్ద పేలుడు జరిగిందని, ఆ పేలుడులో నుంచి సూర్యుడు అటు వెళ్ళాడని, భూమి ఇటు వచ్చిందని ఈ విధముగా చెప్తూ ఉన్నారు. దాన్ని బిగ్ బ్యాంగ్ థియరీ అని అంటారు. థియరీ అంటే అది ఒక సిద్ధాంతం. అయితే పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. అర్థమైందా? సృజించి ఉంటాడు అంటే అది కూడా ఒక థియరీ అయిపోయేది. అయితే పరిశుద్ధ గ్రంథము మనం చూసినట్లయితే it is the facts, historical అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. So in the beginning God has created heavens and earth అనే మాటను మనం చూస్తున్నాం. తర్వాత మనం చూసినట్లయితే మరి దేవుడు తన స్వరూపము చొప్పున ఆదామును అవ్వను చేసినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు అంటే దాని అర్థం, దానికి కూడా మనం చూసినట్లయితే దీన్ని కూడా ఒక సిద్ధాంతం ఉన్నది, డార్విన్ థియరీ అంటారు దీన్ని. అర్థమైందా? కోతి నుంచి మానవుడు వచ్చాడు, అది కూడా సిద్ధాంతమే, థియరీ. ఇంకా దాన్ని ప్రూవ్ చేయలేదు. అలాగుంటే ఈ పాటికి ఎన్నో కోతులు మనుషులుగా మారుతూ ఉండాలి. కోతులు కోతులుగానే చనిపోతూ ఉన్నాయి.
సో కాబట్టి అయితే బైబిల్ ఏం చెప్తున్నదంటే దేవుడు నరుని సృజించెను అని చూస్తున్నాం. God has created. తర్వాత మనం చూసినట్లయితే మనందరికీ తెలుసు గార్డెన్ ఆఫ్ ఈడెన్లో ఏం జరిగిందో. దేవునికి అవిధేయత చూపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని మాటకు లోబడలేదు. అందుకని transgression of law is sin, ఆజ్ఞాతిక్రమమే పాపము అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. దీనివల్ల ఏమైందంటే దేవునికి మానవునికి చాలా గ్యాప్ వచ్చేసింది. దేవునికి మానవునికి చాలా గ్యాప్ వచ్చింది. మానవుడు మరి ప్రయత్నం చేస్తున్నాడు దేవుణ్ణి రీచ్ అవ్వాలని, దేవుని దగ్గరికి వెళ్ళాలని రకరకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే మ్యాన్ కెనాట్ రీచ్ గాడ్. ఒకవేళ నేనేం పాపం చేయలేదు అంటే నీవు చనిపోకోకుండా ఉండాలి, మరణాన్ని రుచి చూడకోకుండా నీవు ఉండాలి. అలాంటి వారు ఈ లోకంలో ఎవరు లేరు. ఎందుకంటే నో వన్ is righteous అని మనం చూస్తున్నాం. నీతిమంతుడు ఒక్కడూ లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని మనం చూస్తున్నాం. So because of disobedience we see the sin has come into the human mankind. Because of this sin death has entered. ఈ యొక్క మరణం అనేది అందరికీ సంప్రాప్తమాయను అని మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు ప్రశ్న చాలామందికి తెలీదు. చాలామంది అనుకుంటారు చనిపోయిన తర్వాత ఏదో నక్కగా పుడతానో, కుక్కగా పుడతానో, లేదా మనం చేసుకున్న పుణ్యాన్ని బట్టి మనం ఎలాగుంటామో అనేది వారికి చాలామందికి తెలియదు. అయితే బైబిల్ is very clear. ఏమనుందంటే మనుష్యులు ఒక్కసారి మృతి చెందవలనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును అని మనం చూస్తున్నాం. ఈ సత్యము పరిశుద్ధ గ్రంథములో చక్కగా లిఖించబడి ఉన్నది. తర్వాత చనిపోయిన తర్వాత ఏమవుతారో కొంతమందికి తెలియదు. అందుకనే ఇదే లోకం అనుకొని కొంతమంది తాగి తందనాలాడేవాడు ఉంటారు. కొంతమంది అనుకుంటారు ఇక్కడ చనిపోతే ఇంక చాలు అనుకుంటారు. అయితే దీని తరువాత తీర్పు ఉన్నది అనే విషయాన్ని మనము గమనించాలి. ప్రతి మానవుడు పాపి. ఈ పాపము ద్వారా వచ్చేటువంటిది మరణము. ఈ మరణము తరువాత తీర్పులోనికి వెళ్ళాలి. తీర్పులోనికి వెళ్ళిన ప్రతి ఒక్కడు కూడా ఈ యొక్క నరకానికి వెళ్ళవలసినది అని పరిశుద్ధ గ్రంథము చెప్తూ ఉన్నది. అయితే this is not the good news, this is the sad news. ఇది కాదు గుడ్ న్యూస్. పుట్టిన ప్రతి మానవుడు మరి వాని యొక్క పరిస్థితిని ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో చక్కగా లిఖించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి it is not good news, it is very sad news. ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్త ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే గాడ్ is love. దేవుడు ప్రేమస్వరూపి. దేవుడు ప్రేమ కలిగినటువంటి వాడు. ప్రేమ కలిగినటువంటి దేవుడు ఆయన సృజించినటువంటి మానవులు ఈ భయంకరమైన శిక్ష అనుభవిస్తూ ఉంటే ఆయన చూస్తూ ఊరుకుండలేడు. అందుకని యేసుప్రభు ఒక మాట అంటున్నాడు, మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులు ఇవ్వాలనుకుంటున్నారు. రొట్టెను అడిగితే రాయినిస్తారా? చేపను అడిగితే పామునిస్తారా? మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి మంచి ఈవులు ఇవ్వాలనుకున్నప్పుడు పరలోకమందున్న మీ తండ్రి ఇంకెంత మంచి ఈవులను మీకు అనుగ్రహిస్తాడని దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. ఎందుకంటే we are all children of God. ప్రతి మానవుడు దేవుని బిడ్డ అయి ఉంటున్నాడు. Every man is created by God himself. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, every man and woman belongs to God. ప్రతి మానవుడు ఆయనకు చెందినటువంటి వారు. నువ్వెవరివైనా సరే, ఏ మతానికి చెందినవాడువైనా, ఏ దేశానికి చెందినవాడవైనా సరే, we are all the children of God అనే మాటను మనం గమనించాలి. కాబట్టి దేవుడు ఆయన ప్రేమ కలిగినటువంటి వాడు. ఆయన సృజించినటువంటి ఈ మానవాళి ఇటువంటి భయంకరమైనటువంటి నరక శిక్షలోనికి వెళ్ళిపోతూ ఉంటే ఆయన చూస్తూ ఊరుకుండలేడు. కనుకనే దేవుని వాక్యం సెలవిస్తున్నది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుడైన యేసు క్రీస్తునందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. Whosoever believeth in him shall not perish but have everlasting life. మన పిల్లలు పడిపోవటం మనకిష్టం లేదు, మన పిల్లలు చెడిపోవటం మనకిష్టం లేదు, ఏ తల్లిదండ్రులు కూడా కోరుకోలేరు. ప్రేమ కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు, కనికరము కలిగిన దేవుడు, కృప కలిగినటువంటి దేవుడు తన చేత చేయబడినటువంటి, తను సృష్టించినటువంటి మానవులు ఈ యొక్క నిత్య నరకానికి వెళుతూ ఉంటే ఆయన ఎలాగ చూస్తూ ఊరుకుండగలడు? చూస్తూ ఊరుకుండలేడు. Because God is love. దేవుడు ప్రేమస్వరూపి. అందుకనే మనం చూసినట్లయితే He has sent his begotten son Jesus into this world. యేసు క్రీస్తు ప్రభు ఈ మానవాళిని రక్షించటానికి ఈ లోకానికి వచ్చాడు. అదే శుభవార్త. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని మనం చూస్తున్నాం. Jesus came into this world to save the whole mankind. అందుకనే మనం చూసినట్లయితే పాపులను రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చును అను వాక్యము పూర్ణ అంగీకారము, నమ్మదగినదని మనము దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం. The whole world is filled with wickedness. The whole world is filled with sin. The whole world is gone astray. To save the whole mankind, God has to send his begotten son Jesus into this world. Because మానవుడు ప్రయత్నం చేస్తా ఉన్నాడు, he cannot reach God. God himself now reached the whole mankind. Hallelujah. అదే గుడ్ న్యూస్.
మానవుడు వెళ్ళలేడు కనుకనే దేవుడే పరలోకం నుంచి ఈ లోకానికి దిగి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మన యొక్క పాపములు క్షమించబడాలి అంటే రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదు అని మనం చూస్తూ ఉన్నాం. సో రక్తము చిందించాలి అంటే మరి పరిశుద్ధమైన రక్తము చిందించాలి. పాత దినాల్లో మనకు తెలుసు, కోళ్లను బలి ఇచ్చేవాళ్ళు కదా, మేకలను బలి ఇచ్చేవాళ్ళు. ఈ విధముగా బలి ఇచ్చి వాళ్ళు తృప్తి పడేవాళ్ళు, వాళ్ళ పాపాలకి పరిహారము చెల్లించామని. అయితే బైబిల్ is very clear. ఏం చెప్తుందంటే ఎడ్ల యొక్కయు కోడెల యొక్కయు రక్తము ఏ వ్యక్తిని కూడా పాపములను క్షమించలేదు. పాపములు క్షమించబడాలి అంటే పరిశుద్ధమైన రక్తము చిందించాలి. ఈ పరిశుద్ధమైన రక్తము ఏ మానవుడిలో లేదు గనుకనే పరిశుద్ధుడైనటువంటి దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా! అదే గుడ్ న్యూస్. అందుకనే మనం చూసినట్లయితే నరుడికి మానవుడికి ఆయన మధ్యవర్తిగా ఆ సిలువలో తన యొక్క ప్రాణాన్ని పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. సో కాబట్టి ఇప్పుడు man has an access through Jesus Christ. ఎలాగైతే సాధ్యమంటే మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక మన పాపములన్నింటినీ క్షమించి సమస్త దుర్నీతి నుండి ఆయన మనలను పవిత్రులుగా చేశాడు. There is forgiveness in Jesus Christ. నీవు చేసిన పాపాలకి నీవు శిక్ష చెల్లించాల్సిన అవసరం లేదు. You have the forgiveness. That is the good news. అందుకనే we need to come to him and say, Lord, I'm sorry. నా ఆలోచనలు, నా తలంపులు, నా కార్యాలు, నా మాటలు ఇవన్నీ కూడా నీకు విరోధముగా ఉన్నాయి ప్రభువా. ప్రభువా నన్ను క్షమించు నాయన అని యేసు ప్రభు దగ్గర మనము క్షమాపణ అడిగినట్లయితే ఆయన మన పాపములన్నిటినీ క్షమిస్తాడు. కారణం ఏంటంటే మన శిక్ష అంతా కూడా ఆయన సిలువలో భరించాడు. So there is a forgiveness through Jesus Christ to the whole mankind. ఇదే good news. Through Jesus Christ there is forgiveness. ఆయన దగ్గరికి వచ్చిన వారికి, ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు నశింపక నిత్య జీవము పొందినట్లుగా మనం చూస్తున్నాం. So our sins will be cleansed when we come to Jesus Christ. ప్రియమైనటువంటి వాళ్ళరా, రెండవది మనం చూసినట్లయితే we have eternal life, నిత్య జీవము. దేవుడు అంటున్న నా మాటలు విని వాని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము కలవాడు. We have the eternal life. We have been redeemed from the eternal condemnation. We have been delivered from the eternal condemnation. Only He has the authority to forgive the sins of the whole mankind because He bore the sins of the whole world on the cross of Calvary. నేనే మార్గము, సత్యము, జీవమునైన. I am the way, the truth and the life. అందుకనే ఆయన ఈ లోకానికి వచ్చింది. అందుకనే ఆయన ఈ లోకంలో జన్మించింది. లేకపోతే ఆయన ఈ లోకంలో జన్మించాల్సిన అవసరత లేదు. To save the whole mankind, God himself came into this world with flesh and blood. That is the good news. So we receive the forgiveness because of Jesus Christ.
And we receive the eternal life. నిత్య జీవము ఆయన మనకు అనుగ్రహిస్తాడు. Then third thing మనం చూసినట్లయితే, నా మాటలు విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము కలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. హల్లెలూయా. There is no judgment. నా యందు విశ్వాసముంచి నన్ను పంపిన వాని యందు నమ్మకముంచిన వాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. ఆ మరణమే నిత్య నరకము. ఆ మరణమే రెండవ మరణమని బైబిల్లో చూస్తున్నాం. ఆ మరణమే నిత్య నరకమని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. సో కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి, ఆయన యందు నమ్మకం ఉంచినటువంటి మనకు పాప క్షమాపణ కలుగుతూ ఉన్నది. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది, ఈ లోకంలో జన్మించింది ఎందుకంటే to forgive us, to give us eternal life and to save from the judgment. ఎందుకంటే ఆయన శిక్ష అనుభవించాడు, ఇంకా తీర్పు మనకి అవసరం లేదు. There is no judgment. తర్వాత మనం చూసినట్లయితే ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి మనము మరి తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాం. There is heaven, పరలోకము, అది నిత్య జీవము అని మనం చూస్తున్నాం. అక్కడ మనం చూసినట్లయితే మరి ఏడుపు ఉండదు, దుఃఖం ఉండదు, శాపం ఉండదు, ఆనందము, సంతోషము, సమాధానము, అది ఎప్పుడూ అక్కడ ఆనందమే ఉంటూ ఉన్నది. ఆ యొక్క జీవితాన్ని నీకు నాకు అనుగ్రహించటానికి యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. So we see because of Jesus Christ we have the forgiveness, then we have the eternal life. There is no judgment, but we have the heaven. Hallelujah. ఇదే గుడ్ న్యూస్, ఇదే శుభవార్త. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. We need to rejoice because he came down from heaven to save you and me from the eternal condemnation, from the eternal curse, from the eternal sin and from the eternal hell. He came into this world. But what you have to do? You have to come unto him. నీవు ఆయన దగ్గరికి రావాలి. ఆయన వచ్చాడు, ఈ లోకంలో జన్మించాడు. నిజమైన క్రిస్మస్ నీవు ఆయన దగ్గరికి వచ్చినప్పుడే. నిజమైన క్రిస్మస్ ఆయన ఈ లోకంలో జన్మించాడు. ఆయన నీ హృదయములో జన్మించినప్పుడే, ఆయన నీ హృదయంలోనికి నీవు ఆహ్వానించినప్పుడే, అవును ప్రభువా, నా కొరకు నీవు ఈ లోకంలో జన్మించావు, నన్ను రక్షించటానికి, నశించిపోతున్న నన్ను వెదకి రక్షించటానికి ఈ లోకంలో నీవు జన్మించావు ప్రభువా. అయితే నా హృదయంలో నీవు జన్మించాలి నాయన, నీవు నాలో ఉండాలి ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా, నా హృదయంలోనికి రా అని నీవు ఆహ్వానించినట్లయితే అదే నిజమైన సంతోషం. హల్లెలూయా. You will see a great joy in your life. చెప్పనశక్యమైనటువంటి ఆనందముతో నీ హృదయము నింపబడుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు వచ్చాడు? నీ కొరకు నా కొరకు వచ్చాడు. That is important. లోకాని కొరకు వచ్చాడు, మంచిదే. బట్ లోకములో ఉన్న నీ కొరకు నా కొరకు, నీ యొక్క నా యొక్క శిక్షను అనుభవించటానికి ఆయన ఈ లోకంలో జన్మించాడు. అయితే నీ హృదయములో ఆయన జన్మించాలి అంటే ఈరోజే నీవు యేసు దగ్గరికి రా.
ఈరోజే నీ మనసులో ప్రార్థన చేయి, ప్రభువా నన్ను క్షమించని. ఎందుకంటే యేసుక్రీస్తునందు పాప క్షమాపణ ఉన్నది, యేసుక్రీస్తునందు నిత్య జీవమున్నది, యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వాడికి తీర్పు లేదు, యేసుక్రీస్తునందు విశ్వాసముంచినటువంటి వాడికి పరలోక రాజ్యం, నిత్య జీవం ఆయన అనుగ్రహించటానికి ఆ పరలోకము నుంచి ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి నిజమైనటువంటి సంతోషం ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన శుభవార్త. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు.